హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సునీత. నేటి కథలో భాగంగా ఈ రోజున మనం కష్టంలో ఉన్నాం, మనం బాధలో ఉన్నాం, మనం మన చుట్టూ మనని ఓదార్చడానికి కొంతమంది వస్తూ ఉంటారండి. వాళ్ళు ఏ ఉద్దేశాలతో మన దగ్గరికి వచ్చారు, వాళ్ళు మనకి మంచి చేద్దామని వచ్చారా, చెడు చేద్దామని వచ్చారా అనే విషయాన్ని గ్రహించే స్థితిలో కూడా మన మనసు బుద్ధి ఉండదండి. అలాంటి సంబంధించిన ఒక మంచి కథని మీ ముందుకు తీసుకొచ్చాను. ఇలాంటి మరిన్ని మంచి మంచి కథని మీరు చూడాలి అంటే ముందుగా నా Kathala Brundavanam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టే వీడియోని చివరి వరకు చూడండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇక కథలోకి వద్దాం. ఒక గ్రామంలో ఒక బ్రాహ్మణ కుటుంబం ఉందండి. వాళ్ళకి పాపం సంతానం లేదు. ఈశ్వరుని ప్రార్థన చేయగా వాళ్ళకి ఒక మగ సంతానం కలిగింది. ఆ పిల్లవాడిని అపురూపంగా పెంచారు. అంతే కదండి, ఎన్నో ఏళ్ళు కష్టపడి పూజలు చేసి లేకలేక కలిగిన సంతానం ఎంతో మురిపెంగా ముద్దుగా వాడే ప్రపంచంగా బ్రతికారు. అలాంటి పిల్లవాడు మృత్యువాత పడ్డాడండి, మరణించాడు. వాళ్ళ దుఃఖానికి అంతే లేదు. అంతే కదండి, ఇన్నాళ్ళు పెంచిన బిడ్డ ఎలాంటి భోగభాగ్యాలు అనుభవించకుండానే, వాళ్ళ సంతోషాన్ని ఇవ్వకుండానే అలా మరణిస్తే ఏ తల్లిదండ్రులైనా ఎలా ఉంటారు? పిచ్చివాళ్ళైపోయారు, మానసికంగా నలిగిపోయారు, ఏడుస్తున్నారు. ఆ క్షోభని అంతు లేదు, ఇంకా అంత బాధపడుతున్నారు అనమాట. కానీ ఏం చెయ్యాలి, చనిపోయాడు. ఒక రోజు కన్నా మనం ఎక్కువ ఉంచుకోలేము, తీసుకెళ్ళాలి, వాడు బొంద పెట్టాలి. అందుకని శ్మశానం దగ్గర తీసుకెళ్లారే కానీ మనసు ఒప్పటల్లా. ఎలా ఒప్పుతుందండి, ఎలా ఒప్పుతుంది? ఆ నీళ్లు పెంచిన బిడ్డ అలాగా ఎలా ఒప్పుతుంది? కానీ తప్పదే. ఇదంతా ఇంకా వాళ్ళు ఏడుస్తున్నప్పుడు అక్కడే ఒక చెట్టు మీద ఉన్న ఒక రాబందు మాట్లాడుతుంది. అయ్యా, నేను ఎంతోమందిని చూస్తూ ఉన్నాను, ఎంతోమంది వస్తారు, బాధపడతారు, కానీ మనం ఏం చేయగలం? ఏం చేయగలం అయ్యా? పోయే ప్రాణాన్ని తీసుకురాగలమా? తీసుకురాలేము, తప్పదు. రాత్రి దగ్గరకు వస్తుంది, చీకటి పడతా ఉంది, ఈ శ్మశానంలో ఉండడం అంత మంచిది కాదు. మనం ఒక కార్యం చెయ్యాలి. ఇప్పుడు దాన్ని ముగించుకొని, బొంద పెట్టే కార్యక్రమం ముగించుకొని మీకు దాన ధర్మాలు చెయ్యండి. ఆ బిడ్డ మనశ్శాంతి సద్గతులను పొందుతాడు కదా. మీరు ఏడుస్తూ కూర్చుంటే ఏంటయ్యా తప్పయ్యా లేవండి అని ఇలా చెప్తుంది. మంచిది కాదు, ఇది శ్మశానం, చీకటి పడితే విలయతాండవంగా ఉంటుంది, మీరు ఉండకూడదు ఇక్కడ అని ఒక మంచి హితవు పలుకుతుంది. నిజమే కదా, నా బిడ్డ రాడు, ఇది నిజం, ఈ నిజాన్ని నేను జీర్ణించుకోవాలి అని చెప్పేసి ఆ కుటుంబం ఇంకా నిర్ణయించుకుంది. అలా లెగిస్తూ ఉన్నప్పుడు ఈ మాటలన్నీ గమనిస్తున్న ఒక నక్క అక్కడే ఉంది.
తనకు తెలుసు, ఆ కుటుంబానికి తెలియదు. కానీ ఏ ఉద్దేశంతో ఈ రాబందు మాట్లాడుతుంది అనేది మాత్రం తనకు తెలుసు. ఎందుకంటే వాళ్ళు ఎంత తొందరగా బొంద పెడితే అది పీకు తిందాం అనేది దాని ఉద్దేశం. అది వాటి లక్షణాలన్నీ తెలుసు కాబట్టి నక్క గ్రహించింది. సరే, ఇక నక్క వచ్చింది. ఆగండయ్యా, ఇంతేనా బిడ్డ మీద ప్రేమ? ఇన్నేళ్ళు పెంచారే, ఇదేనా ప్రేమ? ఒక్క గంట కూర్చుంటేనే ఏదైపోద్దయ్యా? ఇన్నాళ్ళు పెంచిన ప్రేమ కోసం ఒక గంట ఏడిస్తే చూసుకోండి అయ్యా, మళ్ళీ మళ్ళీ వస్తారా అని అంటుంది. దాని మాటలు ఎందుకు నమ్ముతారు? మన పురాణాల్లో ఎంతోమంది చావుదాకా వెళ్ళి వెనక్కి వచ్చిన వాళ్ళు ఎంతమంది లేరు? ఏమో నీ పూజలు, నీ పురస్కారాలు నువ్వు ఎన్నో చేస్తున్నావు కదా, నీ బిడ్డ బతుకుతాడేమో, ఏ ఆగలేకపోతున్నావా, ఎందుకు అంత తొందరపడుతున్నారు అనేది ఇలా చెప్తుంది. చిన్న ఆశ, నిజమే కదా, నా బిడ్డ బతుకుతాడేమో ఆశ, ఆశని చిగురింపజేసేలాగా నక్క మాట్లాడుతుంది. కానీ నక్క ఉద్దేశం ఈ రాబందుకు తెలుసు. రాత్రి అయితే దానికి వేట, దాని కళ్ళు బాగా కనపడతాయి. చీకటి పడేదాకా ఎదురు చూడటం అనేది నక్క ఉద్దేశం, చీకటి పడకుండానే తిందామనేది గద్ద ఉద్దేశం. అంటే వీళ్ళ రెండు ఉద్దేశాలు ఒకటే, ఆ శవాన్ని పీక్కు తిందామని. కానీ ఎంత నమ్మకంగా ఆ బ్రాహ్మణుడికి చెప్తున్నాడు తెలుసా? నీ బిడ్డ సద్గతులు పొందుతారు అని చెప్పేసి నాకు గద్ద చెప్తుంది, నీ బిడ్డ బతుకుతాడు అని నక్క చెప్తుంది. ఇవన్నీ నిజాలా? అంటే వాళ్ళ వాళ్ళ ఆహారం కోసమే ఇదంతా ఇంత పాటలు పడుతుంది. సరే, మొత్తానికి సాయం సంధ్య అవుతుంది. ఇక ఈశ్వరుడు వచ్చాడు. అంటే శ్మశాన వాటికి ఏళ్తాడు కదా ఆయన రాత్రి అయితే. ఈయన ఎన్ని పూర్వజన్మల కర్మ, ఆయన రాగానే ఆ మహాశివుడు కనిపించాడు ఇతనికి. కనిపించగానే ఇంక కాళ్ళ వేళ పడ్డాడు. స్వామి, ఒక్కగానొక్క బిడ్డ నాకు, నువ్వే కదా నాకు ఇచ్చావు, ఇచ్చి ఇంతలోనే తీసుకుంటావేమయ్యా, నన్ను కరుణించయ్యా, నన్ను కాపాడయ్యా, నా బిడ్డను నాకు ఇవ్వవయ్యా అని ప్రాధేయపడ్డాడు. ఆయన ఏ ఉద్దేశంలో ఉన్నాడు? ఆ బిడ్డని ప్రాణం పోసాడు తిరిగి. ఆ బిడ్డను చూసుకొని ఎంతో మురిసిపోయాడు ఈ బ్రాహ్మణుడు. అలాగా వాళ్ళు ఆ బిడ్డను తీసుకొని సంతోషంగా వెళ్ళిపోయారు. ఇక వీళ్ళు ఈశ్వరుని అడుగుతున్నారు, ఏమని? నక్క గద్ద ఏమని, మేము ఆహారం కోసం మా పాటలు ఏదో మేము పడుతున్నాం కదయ్యా, మధ్య వచ్చి నువ్వు ప్రాణం ఇచ్చేసేవేంటి అని చెప్పేసి. సరే, మీకు వరమిస్తున్నాను, మీకు ఆకలి దప్పులనేవి ఉండవు, మీకు ఆకలి లేదు, ఏమీ లేదు, ఇంకా అలాగా మీకు వరమిస్తున్నాను అని చెప్పేశారు. ఇదండి కథ. కానీ ఈ కథలో గొప్ప నీతి ఉంది. ఏంటి అంటే, మనం కష్టంలో ఉన్నాము అనేది ఎదుటివాడికి అక్కర్లేదండి. కానీ వాళ్ళ లబ్ధి కోసం, అంటే వాళ్ళ స్వలాభం కోసం మనని మాట్లాడతారు. ఇప్పుడు నక్క మాట్లాడినా ఒక గద్ద మాట్లాడినా మంచిగా అనిపించింది ఆ కుటుంబానికి. కానీ ఆ మంచితనం వెనక ఎంత నిగూఢమైన ఒక చెడ్డ దుర్బుద్ధి ఉందండి. అంటే ఆ బిడ్డని పీక్కు తినడమే, ఆ రాబందులు పీక్కు తిన్నా ఆ నక్క పీక్కు తినడానికే ఇన్ని మాటలు చెప్పింది. చూడండి ఎంత ఘోరాతి ఘోరం. నేటి సమాజంలో కూడా ఇదేనండి. మనం మన మనసునితో ఆటలాడడానికి సిద్ధంగా ఉన్నవాళ్ళు మన చుట్టూ ఉన్నారు. మన కష్టంలో ఉన్నాం, మన బాధలో ఉన్నాం, దానికి అలుసు చేసుకుంటారు వాళ్ళు, దాన్ని ఆసరా చేసుకుంటారు. ఆసరా చేసుకొని మన మనసుని ఆడిస్తూ ఉంటారు వాళ్ళ చేతుల్లోకి తీసుకుని. కొంచెం జాగ్రత్తగా ఉండాలండి. మనం మన నిర్ణయాలు మనం తీసుకోవాలి, ఎదుటి వాళ్ళ ఆలోచన ప్రకారం మన నిర్ణయాలు తీసుకోకూడదు. Okay friends.